హలో అందరికీ, welcome back to my channel Vineela Munaganuri. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మేము హైదరాబాద్ ట్రిప్కి వెళ్ళామని చెప్పాం కదా. ఈరోజు రెండో రోజు భువనగిరి దగ్గర ఉండే స్వర్ణగిరి టెంపుల్కి తీసుకెళ్తానని మా వారు తీసుకెళ్తూ ఉన్నారు. మా వారు హైదరాబాద్ ఇంకా భువనగిరిలో కొన్ని సంవత్సరాల పాటు పనిచేశారు. అందుకని ఈ రోడ్లు తర్వాత ఈ బస్సులు అన్నీ బాగా తెలుసు కాబట్టి మమ్మల్ని చాలా ఈజీగా తీసుకెళ్లారు. మేము ఇంకా ఆటోలో వెళ్తూ ఉన్నాము. ఈ రోడ్డు అంతా మట్టి రోడ్డు అండి. ఎందుకు ఇలా ఉంది అంటే ఇది ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు కాబట్టి ఇలా ఉంది అని చెప్తూ ఉన్నారు మా వారు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా లోపలికి ఎంట్రీ అయిపోయాము. ఆ గుడిలోకి వచ్చేసామన్నమాట. ఇంకా గుడి అయితే చాలా అద్భుతంగా ఉందండి. మొత్తం రాతితో కట్టడం అనుకుంటాను. ఎంత అందంగా ఉందంటే అంత న్యాచురల్గా అంత అందంగా ఉంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా లోపలికి ఎంట్రీ అయిపోయిన తర్వాత ఇంకా అడుగుతూ ఉన్నాను, ఎప్పుడు కట్టారు, తర్వాత ఇక్కడ ఎవరెవరు ఉంటారు అని కనుక్కుంటూ ఉన్నాను. ఇంకా మెట్లు ఎక్కుతున్నానండి. ఎన్ని మెట్లున్నాయో. ఎప్పుడైనా తిరుపతికి అట్లా వెళ్ళినప్పుడే కదా ఎక్కువ మెట్లు ఎక్కేది. ఆయాసం అనిపిస్తూ ఉంటే ఇంకా స్వామివారిని తలుచుకుంటూ మెట్లు ఎక్కుతూ ఉన్నాను. ఇంకా పైకి వచ్చేసరికి చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నారండి. ఏంటి ఈరోజు ఇంత ఎక్కువ మంది జనాలు ఉన్నారని కనుక్కుంటే స్వామివారిది వెంకటేశ్వర స్వామివారిది కళ్యాణం జరుపుతున్నారు, చిన్నజీయర్ స్వామివారు వచ్చారు అని చెప్పారు. ఓహో, అందుక ఈరోజు అంత ఎక్కువ మంది, చాలా క్రౌడ్ ఎక్కువ మంది ఉన్నారండి. ఇంకా సో నాకు అర్థమైపోయింది. ఇంకా తర్వాత స్వామివారి దర్శనం చేసుకున్నామండి.
ఇంకా గుడిలోకి వెళ్ళి
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, స్వామివారి విగ్రహము, స్వామివారు ఎంత అందంగా ఉన్నారంటే నాకు నిజంగా చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. అంత దివ్య మనోహరంగా ఉన్నారు స్వామివారైతే. నేనైతే చాలాసేపు అక్కడే ఉండి స్వామివారిని దర్శనం చేసుకున్నాను. ఆ క్యూ లైన్ అయిపోయిన తర్వాత కూడా కాసేపు ఆ పక్కన వైపు నిలబడి స్వామివారిని దర్శనం చేసుకునే అవకాశం ఉంది. మేము కాసేపు అక్కడే ఉండి స్వామివారిని దర్శనం చేసుకున్నామండి. ఇంకా అక్కడే మేము చిన్నజీయర్ స్వామివారిని కూడా చూసాము. అక్కడ దంపతులతో స్వామివారి కళ్యాణము చిన్నజీయర్ స్వామివారు చేయిస్తున్నారు. సో ఆయనను కూడా మేము చూడడం జరిగింది. నేను ఫస్ట్ టైము ఆయనను లైవ్లో చూడడము. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా దాని తర్వాత ఇంకా ప్రసాదాలు ఇస్తుంటే ఇంకా నేను పిల్లలు వెళ్ళి ప్రసాదాలు తీసుకున్నాము. అక్కడే ఒక పెద్దది జేగంట ఉందండి. అది ఎందుకనంటే ప్రతి ఒక్క భక్తుడు స్వామివారి కోసము గంట మోగించాలని చెప్పేసి అక్కడ అంత పెద్ద జేగంట పెట్టారండి. చాలా బాగా అనిపించింది. పిల్లలు నేను వెళ్ళి జేగంట మోగించాము. దాని తర్వాత ఇంకా మేము కింద కోనేరు ఉంది, కోనేరు బాగుంటుంది అని చెప్తూ ఉంటే సరే అని కోనేరు దగ్గరికి వెళ్దామని కోనేరు దగ్గరికి వెళ్తూ ఉన్నాము. ప్రసాదం తీసుకొని మా పాప చూపిస్తూ ఉంది నాకు తీసుకున్నాను అని. ఇంకా చూడండి కోనేరు దగ్గరికి వచ్చాము.
చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నారు. చాలా బాగుంది. అక్కడ ఎంత ఎండ ఉందంటే బయట గుడి దగ్గర కోనేరు దగ్గర అంత చల్లగా ఉంది. దగ్గర దగ్గర 5-6 డిగ్రీలు తగ్గినట్టే అనిపించింది నాకైతే. ఇంకా కోనేరు లోపల శ్రీరంగనాథ స్వామి వారు ఉన్నారు చూడండి. ఆ విగ్రహం చూడ్డానికి రెండు కళ్ళు సరిపోతాయా అండి? అంత అందంగా కోనేట్లో పాల సముద్రంలో విష్ణుమూర్తి లాగా పడుకున్నారు కదా, అంత బాగుంది కదా విగ్రహం అయితే. స్వామివారు అంత బాగున్నారు కదా. ఇంకా కోనేరులో ఆ చుట్టూ చూస్తున్నాను, జనాలు ఎంతమంది ఉన్నారని. పై అంతస్తులో కింద అంతస్తులో అన్ని చోట్ల జనాలు ఎంతో ఎక్కువ మంది ఉన్నారు. మా పిల్లలు చూడండి ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేను అంతా చూస్తూ ఉన్నాను. నాకు ఇంకా మధ్యాహ్నం అయిందని ఇంకా స్వామివారి అన్నప్రసాద మండపం దగ్గరికి వెళ్ళి అన్నాలు తినేసాము. మా వారు, మేము, పిల్లలు. అన్నము, పప్పు, పచ్చడి, ఇంకా పరవాన్నం పెట్టారు, బెల్లం పరవాన్నము. అందరూ చక్కగా తినేసి ఇంకా ఇంటికి బయలుదేరామన్నమాట మేము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రము please like, share, subscribe to Vineela Munaganuri channel. Thank you so much అండి. Thank you.